హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి క్యా మేమైతే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము, క్యాంప్ అయితే వెళ్తున్నాము ఊరికి. ఎందుకంటే ఈ మధ్య పండుగల సీజన్ అయితే ఎక్కువగా ఉంది కదా, సమ్మర్లో ఎక్కువగా పండుగలు అయితే అవుతూ ఉంటాయి కదా. అలాగే ఈరోజు అలాగే మా జర్నీని కూడా చూపిస్తున్నాను. నేను మా పాప మా ఆయన అయితే వెళ్తున్నాము. అరే ఇక్కడ మళ్ళీ ఎగ్జిబిషన్ పెట్టారు ఇయర్ కూడాను, ఇంకా కాకపోతే స్టార్ట్ అవ్వలేనట్టుంది. కాకపోతే ఇది తాజ్మహల్ ఎగ్జిబిషన్లా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే పెట్టారు. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాము కదా, దాని వీడియో అయితే పెట్టాను. ఈ ఇయర్ కూడా మళ్ళీ మా ఆయన్ని ఎలాగో కాకపట్టి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోవాలి. అక్కడ ఐటమ్స్ అయితే జ్యువెలరీ అన్నీ బాగుంటాయి కదా. ఇక్కడ మా జర్నీ అయితే చూపిస్తున్నాను కదా. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసి వెళ్తున్నాము. ఇక్కడ బ్రిడ్జ్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ బ్రిడ్జ్ స్టోరీ అయితే ఉంది. ఇది చాలా పురాతనమైన బ్రిడ్జ్ అన్నమాట. ఇప్పటికీ కూడా ఇలానే ఉంది. కాకపోతే ఇది మధ్య డ్యామేజ్ అయితే వచ్చింది. ఈ బ్రిడ్జ్ మీద ఇంతకుముందు వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఇలా అయితే కూలిపోయింది. ఆ పక్కన అయితే లైన్ ఇచ్చారు. ఎందుకంటే చూపిస్తున్నాను, చాలా మందికి అయితే ఈ విషయం అయితే తెలియదు. అంత పెద్ద పెద్ద వెహికల్స్ అనేవి కూడా ఇలా అయితే వెళ్ళిపోతున్నాయి. పెద్ద పెద్ద వెహికల్స్ కానీ ఇలా వెళ్తే బ్రిడ్జ్ పూర్తిగా కూలిపోయి ఏట్లో అయితే పడిపోతుంది. ఇక్కడ ఆఫ్టర్నూన్ మేము వెళ్తున్నాం కదా, వర్షం అయితే దిగింది. క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆకాశం చూసారా మబ్బులతో ఎంత అందంగా ఉందో. కాకపోతే మేము వెళ్ళేటప్పుడు చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. మేము మిస్ మేము బ్రతికిపోయామన్నమాట. చూడండి రోడ్డు అంతా తడి తడిగా ఉంది కదా, చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. పెద్ద వర్షం అయితే పడలేదు. పెద్దది పడితే మాత్రం ఇంకా అంతే సంగతులు, తడుచుకుని వెళ్ళాల్సింది. ఇక్కడ మేమైతే సాలూరు అయితే వచ్చేసాము. ఈ గ్రా ఇది గ్రామ దేవత పండుగ అనమాట. ఈ పండుగ వచ్చేసి పది సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి ఒకసారి అయితే చేస్తారు. లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చేశారు. ఇప్పుడు కొత్త తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే గెలిచారు. ఈ సాలూరు ఎమ్మెల్యే వచ్చేసి గుమ్మడి సంధ్యారాణి. ఆ మేడం ఒకవేళ గెలిస్తే ఈ పండుగ అయితే చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారంట. అందుకే మళ్ళీ ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ గెలిచిన వెంటనే కూడా ఈ పండుగ అయితే చేస్తున్నారు. ఈ మొత్తం అంతా ఈవెంట్ అంతా కూడాను ఆ మేడమే చూసుకుంటున్నారు. కాకపోతే ఈ గ్రామ దేవత పేరు వచ్చేసి శ్యామలాంబ అనమాట. మొత్తం ఫోటో అయితే చూపిస్తున్నాను కదా ఆ మేడంది, గుమ్మడి సంధ్యారాణిది. ఆవిడే ఎమ్మెల్యే, ఆవిడే సాలూరు ఎమ్మెల్యే అనమాట. గుండె తెలుగుదేశం కార్యకర్త. బాగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నారని చెప్పేసి చెప్పారు ఈవెంట్లు అన్నీ కూడాను. ఇక్కడ దారి మధ్యలో అయితే ఇక్కడ ముత్యాలమ్మ తల్లి గుడి అయితే కనిపించింది. అక్కడ దిగి అమ్మవారికి మొక్కుకొని వెళ్దామని చెప్పేసి అక్కడైతే దిగాము. ఇక్కడ బండి మీద వచ్చినా కూడాను మా పాపకైతే దాహం అయితే వేసింది. ఎందుకని మంచిదని చెప్పేసి సేఫ్ సైడ్గా వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాను. తేవడం మంచిదైంది.
మా పాప వాటర్ అయితే ఎక్కువగా తాగుతుంది. ఇక్కడ చూడండి, జనాలు అయితే ఎక్కువ మంది అయితే వచ్చారు కదా. దారంతా కూడాను మెయిన్ రోడ్డే, కానీ మెయిన్ రోడ్ అంతా మాత్రం జనాలే. ఇక్కడ మా ఆయన అయితే చెట్టుకైతే పూజ చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కొడదామని చెప్పేసి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంక మా ఆయనేమో నేను పూజ చేస్తానులే, నువ్వు వెళ్ళి వీడియో తీసుకంటే నేను మొత్తం టెంపుల్ అంతటిని కూడాను కవర్ అయితే చేస్తున్నాను. అందరూ కూడాను పండగ బిజీలో అయితే ఉన్నారు కదా. ఇక్కడ అయితే పీస్ఫుల్గా ఉంది, జనాలు అయితే ఎవరు కూడా లేరు. ఎందుకంటే మేము వెళ్ళేది ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, త్రీ ఫైవ్ త్రీ థర్టీ ఇలా అయితే అయింది. ఆ టైం అప్పుడు వెళ్ళాం కాబట్టి జనాలు అయితే ఎవరు లేరు. మార్నింగ్ అయితే మాత్రం ఖాళీ అయితే ఉండదు. ఆ టైంలో కూడా గుడి అయితే మాత్రం తెరిచి అయితే ఉంచారు. నార్మల్గా అయితే ఆ టైంలో గుడి అయితే మూసేస్తూ ఉంటారు కదా. ఇక్కడ అమ్మవారు అయితే చూపిస్తున్నాను కదా, ఈవిడ ముత్యాల అమ్మవారు. అమ్మవారు అయితే చూడండి ఎంత బాగున్నారు కదా చూడడానికి. మా పాప అయితే అమ్మవారికి దక్షిణ అయితే వేస్తుంది. వేసి తను వేసినప్పుడు వీడియో తీయాలంట, తీయమని చెప్పింది. ఇక్కడ గుడి అంతా కూడాను పాతకాలం నాటిది కదా, రాతితో అయితే కట్టారు. అక్కడక్కడ ఇలాంటి విగ్రహాలకైతే కలర్స్తో అయితే నింపారు. ఈ గుడి కూడాను మెయిన్ రోడ్ సైడ్నే ఉంది. ఇక్కడ లోపల నుంచి గ్రిల్స్లో నుంచి చూస్తే మెయిన్ రోడ్ అంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. చూడడానికి చూసారా, అంతా కూడా రాతే. ఇలాంటి విగ్రహాలకు మాత్రమే కలర్స్ అయితే కొట్టారు. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ప్రదక్షిణాలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంది. ఇటు నుంచి ఎగ్జిట్ కూడా అవ్వచ్చు, ఇటు నుంచి దారి ఉంది. కాకపోతే అక్కడ పంతులు గారు అయితే కూర్చున్నారని చెప్పేసి నేను ఇంకో సైడ్ నుంచి అయితే వెళ్ళాను. ఈ పక్కనే మళ్ళీ చిన్న గుడి అయితే ఉంది, అది కూడా ముత్యాల అమ్మవారిదే అన్నమాట. అక్కడ కూడా కట్టారు. అక్కడే పంతులు గారు ఉండి తీర్థం అవన్నీ ఇచ్చి పూజ అయితే చేస్తున్నారు. లోపల అయితే నార్మల్గానే ఉంచారు. ఇక్కడ వచ్చేసి పోతరాజు అందరికీ కూడా అమ్మవార్లందరికీ కూడా అన్నయ్య కదా. ఇక్కడ మా చుట్టాల ఇంటికి అయితే వచ్చేసాము. ఈ సందులో నుంచి అయితే వెళ్ళాలి. బైక్స్ అయితే మాత్రం రోడ్డు బయట అయితే ఆపేశారు. పెద్ద పెద్ద వెహికల్స్ అయితే రావ రానివ్వడం లేదు. బస్కి వచ్చిన వాళ్ళు అయితే మాత్రం ఇంకా సచ్చారన్నమాట, నడిచి రావాల్సి వస్తుంది ఆ చివరి నుంచి. ఇక్కడ మా చుట్టాల ఇంటికి అయితే వచ్చాము. రాగానే వాళ్ళు డ్రింక్ అయితే ఇచ్చారు. మా పాపకి డ్రింక్స్ అంటే చాలా ఇష్టం, ఇంకా తాగేస్తుంది. మా పాప చూడండి ఎంత చెమటలు అయితే ఎక్కిపోయిందో, తనకి ఫుల్గా చెమట అయితే పట్టేస్తుంది. ఎక్కువ వాటర్ కూడా తాగుతుంది అందుకని చెప్పేసి. ఇక్కడ జనాలందరూ కూడాను బయటకైతే వెళ్ళిపోయారు, అందుకే చుట్టాలు ఎవరు కనిపించడం లేదు. ఇక్కడ గుండం దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఇది ఎర్రమ్మ తల్లి గుండం అన్నమాట. ఇక్కడ అమ్మవారికి చిన్న చిన్న రూమ్ లాగా కట్టేసి ఇక్కడ గుండం అయితే కట్టేసి ఈ చెక్క బొమ్మకైతే పూజ చేస్తారు. కాకపోతే ఈవిడ వచ్చేసి చాలా మహిమగల తల్లి అంట. వచ్చినప్పుడల్లా కూడా మొక్కేసి కొబ్బరికాయ అయితే కొడతాం. ఇక్కడ జనాలు చూసారా, కరెంట్ లేక టెంట్లు వేసుకొని మరి కూర్చుని ఉన్నారు. ఇక్కడ రథమ్మ ఈవినింగ్ టైం వచ్చేసి రథమ్మ చూడడానికి అయితే వచ్చాము. సినిమాని చూడడానికి. జనాలు చూడండి ఎంత ఫ్లోటింగ్ అయితే ఉంది. పవర్ ఒకటి లేదు. ఇంకా ఈ జనాలకి ఒక్క ఒక్కకి ఇంకా ఉక్కబెట్టేసింది. గాలాడక చాలా చిరాకు అయితే వచ్చింది. కాకపోతే ఇప్పుడు చూడకపోతే మళ్ళీ ఎన్నో సంవత్సరాలకు వస్తుంది కదని చెప్పేసి ఇబ్బంది పడినా కూడాను పండుగ అయితే చూడడానికి అయితే వచ్చాము. చిన్నపిల్లలు తీసుకొచ్చిన వాళ్ళైతే ఇంకా నరకం అనుభవిస్తారు. వాళ్ళకి గాలాడదు, ఇంకా టార్చర్ అయితే పెట్టేస్తూ ఉంటారు కదా. ఇక్కడ రథమాన్ని అయితే ఎత్తేసారు, ఆ సందులోనికి అయితే తీసుకెళ్లారు. ఇక్కడ బాణం సింబల్ పెట్టాను కదా, అది రథమాన్ అనమాట. అమ్మవారికి ఇలా కలశాలతో నీళ్లు కూడా తీసుకెళ్తున్నారు. వీటిని ముర్రాట అంటారు. ఈ కలశ సింబల్తో నీళ్ళు అనేది అక్కడ పూజారి అయితే రథమానికి ఎక్కుతారు కదా, ఆ పూజారికి అయితే కొడతారు. రథం మీద రథమాన్ మీద కూడా వేస్తూ ఉంటారనమాట. అదే ఆనవాయితీ అన్నట్టుగా. ఇక్కడ చూడండి, గాలాడక పాపం విసనకర్రలతో ఎంతగానో విసురుకుంటారు. మార్నింగ్ నుంచి పన్ పవర్ అయితే లేదు, అలాగే ఇబ్బంది పడుతున్నారు. అలాగే వర్షం కూడా దిగింది. ఈవినింగ్ ఇదంతా వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అయితే అయిపోయింది. ఇక్కడ రథమాన్ దగ్గర కొబ్బరికాయ కొడదామని చెప్పేసి కొబ్బరికాయ పువ్వులు ఇంకా మ్యాంగోస్ అయితే తెచ్చాను. కానీ వెళ్ళడానికి కూడా అడుగు వేయడానికి కూడా ఖాళీ లేదు. కాలు తీసి కాలు వేయడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా రిస్క్ చేయలేక ఒక ఇంటి దగ్గర అయితే మేడ మెట్ల మీద అయితే నిల్చున్నాము. నిల్చుని ఇక్కడ నుంచే రథమాన్ని అయితే చూసామన్నమాట. ఇంకా ఖాళీ అయిన తర్వాత రథ వెళ్ళి కొబ్బరికాయ అయినా కొడదామని చెప్పేసి ఇక్కడ రథమాన్ని అయితే చూడండి బ్యాక్ అయితే తీసుకొని వస్తున్నారు. ఆ ఇరుకు సందులోకి రథమాన్ని అయితే వెళ్ళిపోయి వీళ్ళు తీసుకొని వెళ్ళారు కదా, కొంచెం టర్నింగ్ తిప్పడానికి ఇబ్బందిగా అయితే పడుతున్నారు. కాకపోతే చాలా అయితే టైం అయితే తీసుకుంది తీసుకున్నారు రావడానికి. మినిమం అక్కడే ఒక గంట టైం అయితే పట్టేసింది దాన్ని రిటర్న్ తిప్పి ఇచ్చేసేసరికి. కాకపోతే ఎవ్వరికీ ఇబ్బంది అవ్వకుండా మాత్రం చెయ్యాలి కదా ఏది చేసినా కూడాను. ఈ రథమాన్ దగ్గర కింద ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉన్నారు కదా, ఏ మాత్రం చిన్నది మాత్రం స్లిప్ అయినా కూడాను జనాలు రథమాన్ కింద పడిపోతూ ఉంటారు. మొన్న మా ఊరు పండుగ గొల్లపల్లి పండుగ జరిగేటప్పుడు కూడాను ఒకళ్ళు అలాగే నలుగురు అయితే రథమాన్ కింద అయితే పడిపోయారు. అలాగే ప్రాబ్లం అయింది. పాపం ఒక అతనికి అయితే కాళ్ళు అయితే విరిగిపోయాయి. అందుకని చెప్పేసి పండుగ చేస్తున్నామని కాకుండా జనాల గురించి కూడా ఆలోచించి సేఫ్గా అయితే మాత్రం చెయ్యాలి కదా. ఇక్కడ రథం చూసారు, పైకి అయితే ఎత్త ఎత్తారు. అక్కడ పూజారి అయితే కూర్చున్నారు కదా. ఈసారి మాత్రం రథమను చాలా పెద్దగా ఉంది అక్కడ. కాకపోతే ఆ మాను కొంచెం వంగినట్టుగా అనిపించింది, మళ్ళీ ఏమైనా జరుగుతుందేమో అని. లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ తెచ్చినప్పుడు రథమాన్ అయితే విరిగిపోయింది. అలాగనే ఇక్కడ రథమాన్ అంతా కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ సిక్స్ ఎయిట్ సెవెన్ ఎయిట్ అయింది. ఆ టైం అప్పుడు కొంచెం ఖాళీ అయిందని చెప్పేసి అమ్మవారి గద్దె దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ గద్దె అంటే అక్కడ అమ్మవారిని రథం అన్ని ఎత్తుతారనమాట. అక్కడి నుంచి మొదలవుతుంది. ఇక్కడ బాణసంచాలతో మాత్రం చాలా బాగా అయితే మా వెళ్ళింది రథం అను. ఇక్కడ అలాగే అక్కడ మేము కొబ్బరికాయ కొడుతూ ఉండగా అమ్మవారి ఘటాలు అయితే వస్తున్నాయి అని చెప్పేసి మ్యాంగోస్ అక్కడ పెట్టేయకుండా అమ్మవారి ఘటాల్లో వేద్దామని చెప్పేసి రిస్క్ చేసుకుని ఆ జనాల్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళినందుకు ఫలితం అయితే దక్కిందనమాట. మా మామిడి పళ్ళు ఆ అమ్మవారి పాల జంగిడిలో అయితే వేసేసాడు మా ఆయన. ఇక్కడ ఈ పా పండగ అంతటికి కూడాను ఈ పాల జంగిడే మెయిన్ అంట. ఇక్కడ చూసారా, అమ్మవారి ఘటాలను ఎత్తుకొని ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇది ఆనవాయితీ అన్నట్టుగా అన్నమాట. ఇక్కడ కొన్ని ఊర్లకి ఘటాలకి అద్దాలు అయితే కట్టరు. మా ఊరు పండగకి అయితే మాత్రం ఇలాంటి ఘటాలకి అద్దాలు అయితే కట్టరు. ఇంకా మూడే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఘటాలకి ముందలకి అద్దాలు కట్టారు. ఇంకా నాలుగైతే ఉన్నాయి. మరి నాకు అదేంటో అర్థం కాలేదు, నాకు తెలియదు అనమాట. కానీ పండగ అయితే మాత్రం బాగా జరిగింది. ఒక్కసారి ఎప్పుడో చూస్తాం కదా లైఫ్లో ఒకసారి. ఇప్పుడు చూసామంటే ఇంకా ఏ టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వస్తుందో అయితే మాత్రం తెలీదు. ఈలోపు మా పాప పెద్దదైతే అయిపోతుంది. కానీ జనం మాత్రం బాగా ఎక్కువ మంది ఉన్నారు కదా. ఇక్కడ మేము అవన్నీ చూసుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, చాలా లేట్ అయిపోయిందని ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా ఇక్కడ బల్ల వేషాలు అయితే కనిపించాయి. ఇంకా ఇవే చూడలేదు అని అనుకున్నాము. లక్కీగా వెళ్ళే దారిలోనే ఇవి కూడా కనిపించాయి అన్నమాట. ఇక్కడ బల్ల వేషాలు అన్నీ కూడా రోబోటిక్గా పెట్టేశారు. ఒక్కరంటే ఒక్కరు కూడా మనిషి అయితే లేరు. అన్నీ కూడా రోబోటిక్ బల్ల వేషాలు అయితే పెట్టారు. చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారు, ఇది అమ్మవారు అన్నమాట. అమ్మవారు త్రిశూలం పట్టుకొని అటు ఇటు చూస్తూ ఉన్నట్టుగా అయితే పెట్టారు. చాలా బాగున్నాయి. కాకపోతే మనుషుల కన్నా వీటికి ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే అవుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ కమిటీ సభ్యులు అయితే ఎవరు లేరు కదా. ఇక్కడ చూసామంటే చూసాం అన్నట్టుగా మనుషులు మనుషులు వెళ్ళిపోతున్నారు. ఆ బొమ్మలకి బొమ్మలు అయితే అలా వెళ్ళిపోతున్నాయి. ఇలా ఉంచి కమిటీ సభ్యులు ఎవరైనా ఉంచి ఇలాగా ఆడిస్తూ ఉంటేనే ఆడుతూ ఉంటారంట, లేదంటే వెళ్ళిపోతారంట. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఇది కూడా రోబోటిక్ గానే పెట్టారు. ఇది నార్మల్ గానే ఉంది, విగ్రహం టు విగ్రహం లాగా. దీనికి ఎలాంటి రోబోటిక్ అయితే ఏమీ లేవు. కాకపోతే ఇక్కడ బల్ల వేషాలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. లాస్ట్ వచ్చేసి అమ్మద లాస్ట్ వచ్చేసి అమ్మవారిది అన్నమాట అవతారం. ఇక్కడ చండీ అవతారం ఉంటుంది కదా లాస్ట్ది, ఆ చండీ అవతారం అయితే ఎత్తారనమాట. అమ్మవారిని చూడడానికి చాలా బాగున్నారు. కన్నుల పండుగ అయితే ఈ పండుగ అయితే మాత్రం జరిగింది. సేమ్ అమ్మవారే వచ్చి రాక్షసుని వధించినట్టుగా అయితే రోబోటిక్ విధంలో పెట్టారు. చాలా బాగుంది చూడడానికి. అలా అమ్మవారు అటు సైడ్ ఉన్న వాళ్ళని ఇటు సైడ్ ఉన్న వాళ్ళని కూడా చూస్తున్నట్టుగా అయితే పెట్టారు. ఇంకా ఆ నాలుక అయితే చూస్తే ఇంకా కొంచెం భయంకరంగానే ఉంది. రోబోటిక్ కాబట్టి పర్వాలేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఒరిజినల్గా మనుషుల్లాగా అయితే మాత్రం చాలా కష్టం చెయ్యాలి అనేసి అంటే. ఇంకా ఈ సమ్మర్లోన ఆ మేకప్ అవన్నీ వేసుకునేసరికి పాపం జనాలకి వేషాలు వేసే వాళ్ళకి చుక్కలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ జనాలు చూసారా, ఊపిరి తీయడానికి కూడా ఖాళీ లేదన్నట్టుగా ఉన్నారు జనాలు. కాకపోతే ఈ జనాల్లోన ఎక్కడ పడితే అక్కడ గొడవలు అయితే ఉన్నాయి, అవుతూ ఉన్నాయి అన్నమాట. తోసుకోవడం అన్ని కూడాను తోసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. చిన్నపిల్లల్ని అయితే మాత్రం ఇలాంటి వీటి దగ్గరికి తీసుకొస్తే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే తోసేసుకుంటున్నారు ఎక్కువగా, ఎంత చెప్పినా కూడాను. ఇక్కడ చాలా మంది వీడియోస్ అయితే తీసేస్తున్నారు ముందుగా. అలాగే ఇక్కడ బల్ల వేషాలన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత కేరళ డ్రమ్స్ అయితే వచ్చాయి. కేరళ డ్రప్పులు అయితే కొడుతున్నారనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసి మామూలు పులి వేషాలు అవి ఉంటాయి కదా, వాళ్ళు డాన్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళు డాన్స్ వాళ్ళని డాన్స్ కూడా చేయనివ్వడం లేదు అసలు, ఖాళీ కూడా ఇవ్వకుండా మొత్తంగా కూడాను జనాలు అయితే అటు ఇటు ఇటు అటు, ఎవరి పని వాళ్ళది, మీ పని మీది, మా పని మాది అనేటట్టుగా వెళ్ళిపోతున్నారు. అట్లీస్ట్ వాళ్ళు డాన్స్ చేస్తున్నారు కదా, చూడాలన్న ఇది కూడా లేకుండా ఎవరు వెళ్ళిపోతున్నారనమాట. ఇలా చూస్తూ ఉంటే వాళ్ళకి కూడా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. పాపం ఎంతో ఖర్చు పెట్టి ఇలాంటి వేషాలు అయితే వేసి, కాకపోతే వీళ్ళు వేసింది ఒకే ఒక డ్యాన్స్. ముందుకు కదలడం, బ్యాక్కి వెళ్ళడం, ముందుకు కదలడం, బ్యాక్కి వెళ్ళడం, అదే తప్ప ఇంకొక డ్యాన్స్ అయితే రావట్లేదు, చెయ్యట్లేదు. అందుకే జనాలకి కూడా చూడాలన్న ఇంట్రెస్ట్ అయితే లేక వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అందరు దేవతలు దేవుళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి అన్ని వేషాలు అయితే వేశారనమాట. వేసి వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి డాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అన్నమాట. ఇంకా మనం చూసేసాం కదా, వెళ్ళిపోదాం చెప్పేసి ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ నైట్ టైం కూడా యాత్ర అయితే జరుగుతుంది. ఇక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులు అయితే ఉంటారు కదా, అందరూ కూడా ఇక్కడ నైట్ కూడా వ్యాపారం అయితే చేస్తున్నారు. నేను జార్ తీసుకుందాం అనుకున్నా కానీ లేదు. ఇక్కడ లైటింగ్స్ చూసారా, చాలా బాగా అయితే పెట్టారు కదా. సేమ్ పెళ్ళికి పెట్టినట్టే పెట్టారు. దారి మధ్యలో ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఇలాగా ఒకటి సింహం మీద దుర్గాదేవి అమ్మవారిది ఇక్కడైతే పెట్టారు. చాలా బాగుంది చూడడానికి అయితే. అలాగే అక్కడ పులిహోర ఇచ్చారు నైవేద్యంగా. ఇంకా పులిహోర అయితే తీసుకున్నాము. తీసుకుని అక్కడే కొంచెం పులిహోర అయితే తినేసి ఇంకా మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లోనూ నైట్ భోజనం అయితే చేసేసాము. కాకపోతే అక్కడ జనాలు అయితే ఎక్కువగా ఉన్నారని చెప్పేసి వేరే వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము, రిలేటివ్స్ వాళ్ళది. పార్ట్ టూ ఇంకా వీడియోలో వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.